హాయ్ ఫ్రెండ్స్, డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఇష్టంగా తినే ఈ హెల్తీ డ్రై ఫ్రూట్స్ ఐస్ cream ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామా?
ఇది ఎవరైనా తినచ్చు, చాలా హెల్తీ ఐస్ క్రీమ్. ఈ డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ కోసం ఖర్జూరం, బాదం, జీడిపప్పు, ఓట్స్, ఫూల్ మకానీ ఇంకా ఒక గ్లాస్ మిల్క్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఫుల్ మకానీని వేసుకోవాలి. అలానే బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఓట్స్ వేసుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ కాచి చల్లార్చిన మిల్క్ని వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్కి మూత పెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక గంట నానిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ వచ్చేంత వరకు బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఒక ఐస్ క్రీమ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ కూలింగ్ -19 డిగ్రీస్లో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. ఇప్పుడు 5 గంటల తర్వాత మూత తీసి చూస్తే మన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ బౌల్స్ తీసుకొని ఇలా మన తయారైన ఐస్ క్రీమ్ని మొత్తం సర్వ్ చేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత
సన్నగా తరిగిన బాదం, పిస్తా పైన ఇలా వేసుకోవాలి.
Healthy dry fruits ice cream serve చేసుకోవడానికి రెడీ. ఇది ఎంతైనా తినచ్చు, ఏం లావవ్వరు.
Like, share, subscribe. Bye.